అర్చన పూజ గదిలోకి వెళ్ళి అమ్మవారి ముందు రెండు చిట్టీలు పెట్టి ఆ రెండు చిట్టీల్ని కూడా శ్రీకర్ దగ్గరకు తీసుకుని వస్తుంది. ఆ రెండు చిట్టీలతో పాటు అవని శ్రీకర్ పెళ్లి రోజు నాడు సత్య అవనికి ఇచ్చిన కీచైన్ని కూడా తీసుకుని శ్రీకర్ దగ్గరికి వస్తుంది. చిట్టీలు అలాగే కీచైన్ని అన్నిటిని కూడా తన చేతుల్లో పట్టుకుని ఇందులో ఏముందో తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది ఓపెన్ చేసి చూస్తే నిజమేంటో తెలుస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇందులో ఏముందో ఓపెన్ చేసి చూస్తేనే కదా తప్పు ఎవరిదో, తప్పు చేసిన వాళ్ళు ఎవరో బయటపడతారు అని చెప్పి అర్చన శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీకర్ అర్చన వైపు అలానే చూస్తూ ఉంటే ఇదంతా కూడా కృష్ణబాబు నిహారిక చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. మరి అర్చన ఆ చిట్టీల్లో అసలు ఏం రాస్తుంది? కీచైన్లో సత్య అవని ఫోటోని శ్రీకర్ చూసేశాడు కదా, దాన్ని మార్చింది నిహారిక కృష్ణబాబులని శ్రీకర్కి ఎలా తెలిసేలా అర్చన చేయనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.